హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి చామగడ్డల పులుసు. చామగడ్డలో ఒక అరకిలో దాకా తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఉడకపెట్టేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలండి. ఇప్పుడైతే పెద్ద సైజు ఉల్లిపాయ కూడా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులన్నీ వేసేసుకున్నాను. మెంతులు, ఆవాలు, జీలకర్ర అవన్నీ వేసుకుంటే కూర అయితే మంచి టేస్ట్ అయితే వస్తుందండి. పులుసుల్లో ఎప్పుడైనా కానీ కొంచెం మెంతులు వేసేసుకుంటే చాలా బాగుంటుందండి. షుగర్కి కూడా బాగా నైట్ పూట కొన్ని నానబెట్టేసుకొని తెల్లారిన తర్వాత ఆ మెంతులు నీళ్ళతోటి ఆ మెంతులు నీళ్ళు మొత్తం కానీ తాగేసామంటే షుగర్ కూడా చాలా కంట్రోల్లోకి వచ్చేస్తుందండి, చాలా తగ్గిపోద్ది. ఉల్లిపాయలు అయితే బాగా మెత్తగా వేగిపోయాయండి చూడండి. కొంచెం ఉప్పు వేసేసుకొని బాగా మెత్తగా బాగా వేయించేసుకుంటే పులుసు అయితే చాలా బాగుంటుందండి. గోల్డెన్ కలర్గా లైట్గా అయితే వచ్చేస్తాయండి. ఇంకా ఎక్కువ అయితే బాగా వేయించుకోకూడదు, వేయించుకుంటే బాగుండదు. వచ్చేసి రెండు టమాటాలు సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు కూడా వేసేసుకొని బాగా అన్నీ కూడా మెత్తగా అయ్యేటట్టు కొంచెం కల్లుప్పు కూడా వేసేసుకున్నాను. ఉప్పు వేసుకుంటే బాగా మెత్తబడిపోయి బాగా తొందరగా అయితే ఉడికిపోతాయండి. తొందర తొందరగా అయితే పసుపు కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకొని అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని కొంచెం సేపు అయినా మూత అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే మూత పెట్టుకున్న అలాగే వదిలేసినా కానీ పండుగ ఉండే టమాటాలు అయితే బాగా కూర అయితే మంచి టేస్ట్ వస్తుందండి. ఈ పులుసులోకి ఉల్లిపాయ, టమాటాలు అవన్నీ బాగా వేగిపోవాలి. బాగా మెత్తగా సాఫ్ట్గా వచ్చేసింది అనుకో, అప్పుడు చాలా బాగుంటుంది కూర అయితే. కొంచెం సేపు మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసామంటే చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చేసాయి, ఎంత బాగా వచ్చేసిందో, గుజ్జులాగా వచ్చేసింది కదా టమాటాలు, ఉల్లిపాయ. తర్వాత అయితే మనం చామగడ్డలో పైనుండే పొక్కంతా కూడా తీసేసుకొని కొంచెం సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకొని అంటే ఉప్పు, కారం, పులుపు అవన్నీ కూడా ముక్కలకు బాగా పట్టేసుకొని గడ్డలు తినేదానికి చాలా బాగుంటాయండి అని చెప్పేసి నేనైతే కొంచెం చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసేసుకున్నాను. చూడండి చాలా బాగుండేది. అన్నీ కూడా తెల్లగా కొత్త గడ్డలు అండి, మార్కెట్లోకి బాగా వచ్చాయి అని చెప్పేసి ఒక కిలో అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు హాఫ్ కిలో అయితే చేస్తున్నానండి నేనైతే. ఇంకా హాఫ్ కిలో దాకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇంకో రోజు మనం చామగడ్డల కర్రీ కర్రీ అంటే ఏంటండి, మసాలా వేసుకొని కూడా తీగూరలాగా చేసుకోవచ్చండి. చేసుకున్నామంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం కూడా అప్పుడే వేసేసుకొని ఆ కారము చామగడ్డలు కూడా వేసేసుకున్నాము. ఆయిల్లో బాగా వేగిపోతాయి. కారం వాసన లేకుండా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నామంటే సూపర్ టేస్ట్ అండి.
మా ఇంట్లో అయితే బాగా తింటారండి ఎక్కువ చామగడ్డల పులుసు, చాలా బాగా ఉంటుందని చెప్పి. అలాగే కొంచెం సేపు ఉండిచ్చామంటే బాగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు వచ్చేసి కొంచెం చింతపండు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టేసుకొని అదైతే గుజ్జు తీసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం బాగా మగ్గిన తర్వాత చింతపండు గుజ్జునైతే పోసేసుకుంటున్నాను. ఇలాగ వడకట్టామంటే ఆ పిప్పులంటూ కూడా ఏమి రాకుండా పులుసు వరకే దిగిపోద్దండి. నేను ఇలాగే చేస్తాను. చూడండి చాలా బాగా వచ్చింది కదా. చూడు చిక్కగా వచ్చేసింది. ఇంకొంచెం వాటర్ ఒక అర గ్లాస్ వరకు వేసేసుకొని తర్వాత అయితే మనము మూత పెట్టేసుకుందామండి. కొంచెం ఉప్పు కూడా వేసేసుకొని మూత పెట్టేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు కానీ బాగా ఉడికించుకున్నామంటే చాలా బాగుంటుందండి. కొంచెం పులుసు పులుసుగానే దించేసుకుంటే చల్లారలేక బాగా చిక్కగా వచ్చేస్తుంది. మనం ఇప్పుడు చిక్కగా దించేసామంటే చల్లగా అయిపోయిన తర్వాత మరీ గట్టిగా అయిపోతుందండి. పులుసుకంతా కూడా కొంచెం నీళ్ళుగా ఉండాలి. కొంచెం బెల్లం పొడి వేసుకుంటున్నాను. బెల్లం పొడి వేసాను అంటే చాలా టేస్ట్ వస్తుందండి పులుసుల్లో అయితే. ఏ పులుసుల్లో అయినా వేసుకోవచ్చు. బెండకాయ పులుసు కానీ మునక్కాయ పులుసు కానీ దేంట్లోనైనా పులుసుల్లో వేసుకున్నామంటే చా అంత పుల్లగా లేకుండా చాలా టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. కొంచెం బెల్లం పొడి, ఇది వచ్చేసి జీలకర్ర, ఆవాలు, మెంతులు, ధనియాలు అవన్నీ కూడా నేను ఇంట్లోనే పొడి చేసి పెట్టుకుంటాను. ఆ పొడి కూడా పులుసుల్లో వేసామంటే చాలా కమ్మగా ఉంటాయండి, చాలా బాగుంటుంది. ఆ పొడి కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు వేసేసాను. చూడండి ఈ మోతాదులో ఉంటే సరిపోతుంది. ఈ తర్వాత అయితే మనము దింపేసుకోవటమేను. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. చామగడ్డలో కొంచెం అది బంకలాగా ఉంటాయని చెప్పి కొంచెం పులుసుగానే ఉండాలి. చల్లారిందంటే మరీ గట్టిగా అయిపోతుంది. చూడండి ఇంకనైతే మనం గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. కొంచెం సాల్ట్ అయితే సరిపోలేదు, ఇంకొంచెం సాల్ట్ అయితే వేసేసుకున్నాను నేనైతే. దింపుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత మా బాబు అయితే లంచ్కి అయితే వచ్చేసాడని మధ్యాహ్నం పన్నెండున్నర కల్లాను ఆయన వచ్చేలాగా రెడీగా చేసి పెట్టేస్తాను నేనైతే. ఇంకా పిల్లలకంటే ఏం ఎక్కువ కదండి మనము. చూడండి వేడి వేడిగా అన్నము చామగడ్డల పులుసు చాలా బాగుంటుందండి. వేడి వేడిగా అన్నంలో చామగడ్డల పులుసు కానీ ఏ కూర అయినా వేసుకొని తినేస్తే చాలా బాగుంది. చూడండి చికెన్ లాగా ఉందండి. చూడు ఎంత బాగుంది, ఆయిల్ అంతా కూడా బాగా పైకి తేలి వచ్చేసి ఎంత బాగుంది కూర అయితేను. కూర చూడంగానే నోరు అయితే ఊరిపోతుంది కదండి. నాకైతే అప్పటికప్పుడే తినేయాలనిపించేస్తుంది. వేడి వేడిగానే తింటేనే తినే.